హలో ఫ్రెండ్స్, ఈరోజు గోధుమ పిండితో బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. పిల్లల స్నాక్స్ బాక్స్కి చూడండి, హాఫ్ కప్పు బెల్లము, హాఫ్ కప్పు వాటర్ వేసాను. అందులోనే 4 యాలక బుడ్లు దంచేసి ఇలా వేసాను. పాకం అవసరం లేదు, బెల్లం కరిగే వరకు కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఇలా కరిగిపోయింది కదా బెల్లం అంతా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. బెల్లం ఏ కప్తో వేసామో అదే కప్తో గోధుమ పిండి ఒక కప్పు ఫుల్ కప్పు వేసి అందులోనే కొంచెం అంటే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి పిండికంతా బాగా పట్టేటట్లు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులో చిటికెడు సాల్ట్ కూడా వేసి కలుపుకుందాం. బెల్లం వాటర్ ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా, చేసి కరిగించి ఆ బెల్లం వాటర్ని వడపోసుకునేసి ఒక గిన్నెలోకి ఆ బెల్లం వాటర్ కొంచెం కొంచెం పిండిలో పోసుకుంటూ కలుపుకోవాలి ఇలా ముద్దలాగా. అందులోనే కొంచెం ఆయిల్ కూడా వేసి పిండి కలుపుకున్నాను. ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కుతూ ఉంటుంది కదా, ఇప్పుడు గోధుమ పిండి ముద్దను కొంచెం కొంచెంగా ఉండలు చేసి ఇలా కొంచెం మందంగా ఉండేటట్లు, అంటే మరీ ఎక్కువ మందం అవసరం లేదు, మరీ పలచగా లేకుండా ఇలా మీడియం సైజులో ఇలా రుద్దుకుంటే చపాతీలాగా సరిపోతుంది. ఇప్పుడు నేనైతే ఒక బాటిల్ క్యాప్ని తీసుకున్నాను. ఆ బాటిల్ క్యాప్తో ఇలా రౌండ్లుగా చేస్తున్నాను. ఏదైనా సరే మనకు కావాల్సిన సైజులో ఇలా కట్ చేసుకోవచ్చు. అంటే మూత అనేది షార్ప్గా ఉండాలి. చూడండి, ఇలా ఎక్స్ట్రా పిండినంతా కూడా తీసేసి పక్కన ఉంచుకుంటాను. ఇప్పుడు ఈ రౌండ్స్ అన్నీ కూడా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. చూడండి, చాక్తో కూడా కట్ చేసుకోవచ్చు, మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు చాక్తో. చూడండి, కొన్ని చాక్తో ఇలా కట్ చేశాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కుంటుంది కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసి ఆయిల్లో కాల్చుకుందాం. చూడండి, ఇలా ఆయిల్లో వేసి రెండు వైపులా బాగా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చాలా సింపుల్ అండి. పిల్లలకు స్నాక్స్ బాక్స్ కానీ సాయంకాలం స్నాక్స్ కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేసి చూడండి, సింపుల్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో, పిల్లలు చాలా హ్యాపీగా తినేస్తారు. ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా కట్ చేస్తే కూడా.